ఇక ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి జాతకులకి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ముందుగా ఫలితాల కన్నా ముందు ఈ రాశి వారి యొక్క లక్షణాలు చూద్దాము. స్త్రీ పురుష స్వభావాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాము. విశాల హృదయం కలిగి ఉంటారు. అభిమానవంతులు, పరోపకారములు చేస్తుంటారు, పొగడ్తలకు లొంగిపోతుంటారు. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగానే కోపం తగ్గుతుంది. మర్యాద జరగకపోయినా పర్వాలేదు, కానీ అవమానం మాత్రం జరిగితే సహించరు. అభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరినీ మించాలనేటువంటి కుతూహలంతో, చురుకుదనంతో, తొందరపాటుతో పనిచేస్తుంటారు. ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. గృహ అలంకరణ యందు పరిశుభ్రంగా ఉంచుట ఎక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి వారికి గురు ఏకాదశంలో అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. తలచిన కార్యములు నెరవేరుట, బంధుమిత్రుల కలయిక, అన్నాతమ్ములతో కూడి ఉంటారు. విందు వినోదాలు, సంఘంలో నందు గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుభవార్తలు వింటారు. ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యాపారం యందు అభివృద్ధి, ప్రతి చేసేటువంటి ప్రతి వ్యాపారం యందు మంచి లాభములు, కాంట్రాక్టుల ద్వారా ఆదాయం కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, ఎగుమతి దిగుమతుల ద్వారా వ్యాపారం చేసేటువంటి వారికి మంచి అనుకూలమైనటువంటి సమయం చెప్పుకోవచ్చు. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. ఉద్యోగ ప్రాప్తి, ఐఏఎస్, యూపీఎస్సీ లాంటి పరీక్షలకు ఉత్తీర్ణత సాధించేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఇక ప్రమోషన్లు లభించుట, సకాలంలో సందర్భానికి తగినటువంటి నిర్ణయం తీసుకొని వ్యా ఉద్యోగంలో మార్పులు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఆనందములకు అవధులుండవు. ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలన్నీ కూడా ఫలిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారేటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మీకు అప్పగించినటువంటి పనులు సప సక్రమంగా పూర్తి చేసేటువంటి సమయం. ఏకాదశంలో బృహస్పతి సంచారం చేత సకల కార్యములందు జయమని చెప్పుకోవచ్చు. ఇష్టమైనటువంటి వస్తువులు కొంటుంటారు. బంగారం ఎందు ఆసక్తి ప్రీతి పెరిగి విశేషంగా బంగారు కొంటు బంగారం కొంటుంటారు. వాహనం, స్థిరాస్తులు ఏర్పాటు చేసుకుంటారు. కుటుంబంతో కలిసి దేవతార్చనలు, తీర్థయాత్రలు, విదేశీయాన ప్రయాణాలు సూచిస్తున్నాయి. శక్తికి మించినటువంటి పనులు చేస్తుంటారు. ఉన్నతంగా విలాసవంతమైన జీవనం కొనసాగిస్తుంటారు. ఈ సంవత్సరాంతం అష్టమ శని వల్ల కుటుంబ ఆర్థిక వ్యవహారము అనుకూలంగా లేకుండుట, రాజకీయాలందు ఒడిదొడుకులు, ఆశించినటువంటి పదవులు దక్కకపోవుట, కొన్ని ఊహించినటువంటి సంఘటనలు ఎదురవుట, నూతన వ్యక్తులతో జాగ్రత్త అవసరమని చెప్పుకోవచ్చు. ప్రలోభాలకు లొంగవద్దు. ప్రభుత్వ పనులు ఆలస్యంగా నెరవేరుట, మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల పనులు చెడిపోవుట, ఇవన్నీ కూడా మానసిక చింతనకి దారితీయడం. ఎవరిని తక్కువ అంచనా వేయవద్దు. చెయ్యి పనులందు ఒత్తిడి, అధిక శ్రమ ఉంటుంది. ఆర్భాటాలకు విపరీత ధనం ఖర్చు చేయుట వలన పనులు అస్తవ్యస్తముగా సాగుతాయి. సెంటిమెంట్ వస్తువులను అమ్ముట కానీ, రాని బాకీల కోసం వివాదం ఏర్పడట కానీ, తెలియక చేసినటువంటి పనుల వల్ల అపనిందలు పొందుట కానీ, ఏ పని చేసినా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. వ్యాపారమందు మోసం జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కానీ బృహస్పతి సంచారం వల్ల కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. శని ప్రతికూల స్థితిలో ఉండడం వలన నిత్యం కూడా శనివారం నియమాలు పాటిస్తూ ఉండాలి. శనివారం రోజున శనైశ్వరునికి తైలాభిషేకం చేయుట, శివాలయంలో ప్రదోషకాలంలో ఈశ్వరార్చన చేయుట, శివునికి అభిషేకం చేయుట, శివాలయంలో స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయట చేత కాస్త ఈ శని ప్రభావం తగ్గుతుంది.